జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, మానవ జీవితానికి అర్థం పరమార్థం చేకూరి పరిపూర్ణత్వం సిద్ధించాలంటే ఆధ్యాత్మిక మార్గం మినహా వేరే మరొక ప్రత్యామ్నాయం లేదు. ఎవరు ఎక్కడ తిరిగినా చిట్ట చివరకు ఈ మార్గానికి చేరి జీవితాన్ని ముగించాల్సిందే. ముందుగా ప్రవేశించిన వారు తప్పక లబ్ధి పొందుతారు. ఆలస్యంగా ప్రవేశించిన వారు తీవ్రంగా నష్టపోతారు. అటువంటి ఆధ్యాత్మిక మార్గానికి శాస్త్రీయపరమైనటువంటి మూల ప్రమాణాలు వేదాలు. వేదాన్ని గురించి తెలుసుకుంటే జీవితంలో మరొక దాని గురించి తెలుసుకోవలసినటువంటి అవసరం లేదు. వేదాన్ని గురించి తెలుసుకోనకపోతే జీవితం అసంపూర్ణంగా, పాక్షికంగా కొనసాగుతుంది. అయితే వేదం మొత్తంలో కీలకమైనటువంటి అంశం ఏమిటంటే అది భగవంతుడిని గురించి, బ్రహ్మాన్ని గురించి తెలియజేస్తుంది. మీకు ఒక విషయం చెప్తున్నాను. సృష్టి గొప్పదా, సృష్టికర్త గొప్పవాడా? సృష్టికర్తని గురించి తెలుసుకుంటే ఇక సృష్టిని గురించి తెలుసుకోవలసినటువంటి అవసరం లేదు. మరొక మాటలో చెప్పాలంటే సృష్టికర్తను స్వాధీనపరుచుకుంటే సృష్టి మొత్తం స్వాధీనమవుతుంది. ఆధ్యాత్మిక మార్గం ద్వారా వేదాలను, ఉపనిషత్తులను సమూలంగా అవగాహన గావించుకుని అనుభవంలోకి పొందటం ద్వారా మానవాతీత అతీంద్రియ శక్తులు వస్తాయి. ఆరోగ్యంతో పాటు అన్నీ సమకూరుతాయి. సంకల్పాలు నెరవేరుతాయి. జీవిత లక్ష్యం నెరవేరుతుంది. దృక్పథం నెరవేరుతుంది. అన్నీ నెరవేరుతాయి. అటువంటి ఆధ్యాత్మిక మార్గంలో పరిణతి చెందాలంటే తప్పనిసరిగా సాధన కావాలి కదా. ఆ సాధన అనేది ఎలా ఉండాలి? సరళంగా ఉండాలి, సులభంగా ఉండాలి, సాంకేతిక పరంగా ఉండాలి, శాస్త్రయుక్తంగా ఉండాలి. నేను 91వ సంవత్సరంలో ఈ మార్గంలోకి ప్రవేశించిన తర్వాత, నేను ధ్యానాన్ని గురించి తెలుసుకొని సాధన చేసిన తర్వాత నాకు పురోభివృద్ధి కలగపోగా తీవ్రమైనటువంటి నష్టం కలిగింది. ఎందుకంటే క్రమంగా సాధన చేసే కొలది శరీరం బలహీనపడుతూ వచ్చింది. బరువు తగ్గుతున్నాను కానీ ఆ బరువు అబ్నార్మల్గా తగ్గింది. 84.5 కేజీల బరువు ఉన్నటువంటి నేను 58.5 కేజీలకు పడిపోయాను.
అప్పుడు నేను ఆశ్చర్యపడ్డాను. ఈ మార్గంలోకి ప్రవేశించడం ద్వారా లబ్ధి కలగాలి కదా, మరి నష్టం కలుగుతుంది కదా, నష్టం కలిగితే ఎట్లా? దీని గురించి నేను ఆలోచించాను. ఆలోచించి కొన్ని పుస్తకాలు చదివాను. ఆ తర్వాత 93వ సంవత్సరంలో గురూజీని అయ్యాను. 98వ సంవత్సరంలో సైన్స్ను ఆధ్యాత్మికతను సమన్వయం చేసి పరిపూర్ణమైనటువంటి ఆధ్యాత్మికతను ప్రపంచానికి అందించాలనేటటువంటి భావనతోటి సంస్థను స్థాపించడం జరిగింది. సంస్థను స్థాపించిన తర్వాత గురూజీలను తయారు చేయటం, పుస్తకాలు ప్రచురించటం, ప్రవచనాలు రికార్డు చేయటం, భజనలు భక్తి గీతాలు విడుదల గావించటం, సమగ్ర విశ్వశక్తి యోగ చికిత్స ద్వారా ఉచితంగా మందులు అందించటం, వార్షికోత్సవాలను ఘనంగా నిర్వహించటం, ఇటువంటి కార్యక్రమాల మొత్తం ద్వారా సంస్థ బాగా విస్తరించింది. అయితే నేను పరిణతి చెందలేదు కదా, నా శరీరం బలహీనంగా ఉంది కదా, నా రుగ్మతలు తొలగిపోలేదు కదా. అప్పుడు సంస్థ ఎంత బాగా విస్తరిస్తున్నప్పటికీ అంతరంగంలో మాత్రం నాకు అసంతృప్తి తీవ్రంగా చెలరేగుతూ వచ్చింది. అటువంటి అసంతృప్తి నుంచి బయటపడాలంటే ఆరోగ్యాన్ని పొందాలి. ఆరోగ్యాన్ని పొందాలంటే మార్గం ఏమిటి? భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారు నాకు 2 పాశుపతాస్త్రాలు ఇచ్చారు. అదేమిటి? ఒకటి ఆత్మశుద్ధి యోగం, రెండవది పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం. స్వామి చెప్పినటువంటి ఒకే ఒక వాక్యాన్ని మీకు తెలియజేస్తాను. సృష్టి ముఖ్యమా, సృష్టికర్త ముఖ్యమా? సృష్టికర్త నుండి సృష్టి ఆవిర్భవించి ఆ సృష్టి రూపాంతరం చెంది అంతిమంగా తిరిగి సృష్టికర్తలో కలిసిపోతున్నప్పుడు సృష్టికర్త కోసం ప్రత్యేకంగా అన్వేషణ చేయకుండా సృష్టినే సృష్టికర్తగా భావించగలిగితే, సృష్టిలోనే సృష్టికర్తను చూడగలిగితే, సృష్టికర్త కోసం ప్రత్యేకంగా కఠోరంగా సాధన చేయవలసినటువంటి అవసరం లేదు కదా. కాబట్టి సృష్టికర్త కోసం మనం అన్వేషణ చేస్తున్నామంటే సృష్టిని వ్యతిరేకిస్తున్నట్లే కదా. సృష్టిని వ్యతిరేకిస్తే అది లోతుగా బలపడుతుంది కదా. సృష్టిని వ్యతిరేకిస్తూ సృష్టికర్త కోసం అన్వేషణ చేస్తూ ఉంటే, కఠోర సాధన చేస్తూ ఉంటే సృష్టి తొలగిపోదు, సృష్టికర్త అనుభవంలోకి వచ్చే ప్రసక్తి లేదు. కాబట్టి దీనికి సంబంధించి స్వామి నాకు ఇచ్చినటువంటి ఆత్మశుద్ధి యోగాన్ని గురించి ఇంతకుముందు తెలియజేయటం జరిగింది. నేను మరొకసారి చెప్తున్నాను. ధ్యానం సర్వరోగ నివారిణి.
అన్ని జబ్బులకు, అన్ని సమస్యలకు సమూల శాశ్వత పరిష్కారం ధ్యానంలో ఉంది. ధ్యానానికి వెళ్ళబోయే ముందు జ్ఞానం కావాలి. జ్ఞానం లేకుండా ధ్యానానికి వెళ్ళకూడదు. ఆ ధ్యానం ఎటువంటి ధ్యానం అయి ఉండాలి? పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం అయి ఉండాలి. నేను మరొకసారి చెప్తున్నాను, పరిపూర్ణ అద్వైత బ్రహ్మ జ్ఞానం గనక శాస్త్రయుక్తంగా అవగాహన అయితే మానసిక మట్టం ధ్యానానికి సంసిద్ధమవుతుంది. ఎప్పుడైతే మనసు సంసిద్ధమవుతుందో సాధన ఒక ఆటలా కొనసాగుతుంది. కాబట్టి పరిపూర్ణ అద్వైతం అనేది పాశుపతాస్త్రమే, ఆత్మశుద్ధి యోగం అనేది పాశుపతాస్త్రమే. ఇవి రెండు ఇంతవరకు భూమండలంలో ఎవరికీ అందలేదు. ఇవి రెండు భూమండలంలో ఇంతవరకు ఎవరికీ అందలేదు. కాబట్టి ఒక ప్రత్యేకమైనటువంటి పాశుపతాస్త్రాలు నా చేతిలోకి వచ్చినాయి కాబట్టి ముందు నేను బయటపడ్డాను. ఆ తదుపరి ప్రపంచాన్ని విడుదల గావించేటటువంటి ప్రయత్నంలో నేను ముందుకు వస్తున్నాను. అయితే పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం ఎక్కడ లభిస్తుంది? అది ఎక్కడుంటుంది? వేదాల యొక్క అంతిమ భాగాలైనటువంటి ఉపనిషత్తులలో ఉంటుంది. ఉపనిషత్తులు భగవంతుని గురించి, బ్రహ్మాన్ని గురించి, శుద్ధ చైతన్యం గురించి తెలియజేస్తాయి. కాబట్టి ఉపనిషత్తులను గురించి లోతుగా అధ్యయనం చేసేటట్లయితే పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం అనుభవంలోకి వస్తుందనేటటువంటి భావనతోటి నాలుగు వేదాలను గురించి సమగ్రంగా, సంపూర్ణంగా, లోతుగా పరిశోధన చేసి ఆ వేదాల సారాంశాన్ని ఆధారం చేసుకొని ఒక కోర్సును రూపొందించాను. ఆ కోర్సును ప్రపంచానికి అందిస్తూ ఉన్నప్పుడే నాకు శారీరకంగా మార్పు మొదలైంది. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, జ్ఞానం అనేది ధ్యానానికి పునాది వంటిది. మానసిక సంసిద్ధత లేకుండా ధ్యానం కొనసాగించేటట్లయితే సత్ఫలితం రాకపోగా తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి 3 సంవత్సరాలు సాధన చేసేటట్లయితే పాత రుగ్మతలు తప్పనిసరిగా తొలగిపోవాలి, అదనంగా రుగ్మతలు లేకుండా ఉండాలి, అదనంగా రుగ్మతలు రాకుండా ఉండాలి, అదనంగా రుగ్మతలు లేకుండా ఉండాలి, రాకుండా కూడా ఉండాలి.
కాబట్టి ధ్యానం అనేది అన్ని విధాలా మానవుడికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ ధ్యానాన్ని గురించి మరికొంత వివరణిస్తాను. అదేమిటంటే, మానవుడు భూమండలం మొత్తంలో ప్రత్యేక తరహాలో ఉన్నాడు. శారీరక అమరిక ప్రత్యేకంగా ఉంది. భూమికి లంబకోణంలో ఉన్నాడు, రెండు కాళ్ళతో సంచరిస్తూ ఉంటాడు. భూమికి లంబకోణంలో ఉండటం, రెండు కాళ్ళతో సంచరిస్తూ ఉండటం, దీనివల్ల ఏమవుతుంది ఒకసారి గమనించండి. మానవ దేహంలో అత్యంత కీలకమైనటువంటి మెదడు, వెన్నుపాము ఒకే వరుసలో ఉంటాయి. మెదడు, వెన్నుపాము ఒకే వరుసలో ఉంటే శరీరం అంతా కూడా సంపూర్ణంగా చైతన్యవంతంగా ఉంటుంది. మెదడు సమర్థవంతంగా పనిచేస్తుంది, వెన్నుపాము అద్భుతంగా పనిచేస్తుంది, శరీర అవయవాలు కూడా సమర్థవంతంగా పనిచేస్తాయి, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే మెదడు ప్రాంతంలో రెండు చక్రాలు ఉన్నాయి. చక్రాలు అనే మాట కంటే రెండు కేంద్రాలు అనుకోండి. వెన్నుపాము మీద మాత్రం 5 నాడీ సంధాయకాలు లేక స్థావరాలు ఉన్నాయి. మెదడు ప్రాంతంలో 2 ఉన్నాయి, వెన్నుపాము మీద మాత్రం 5 ప్రాంతాల్లో నాడీ సంధాయకాలు ఉన్నాయి. వాటిని నర్వ్ ప్లెక్సస్ అంటారు, నర్వ్ ప్లెక్సస్ అంటారు. ఇందులో మూలాధార చక్రాన్ని గురించి ఆల్రెడీ చెప్పాను, మరలా ఇంకోసారి చెప్తున్నాను. మానవ జీవితంలో మనసు అనేది కీలక పాత్ర పోషిస్తుంది. మనసు ద్వారానే జీవితం కొనసాగుతుంది. మనసు ద్వారానే మనిషి యొక్క జీవన విధానం అనుకూలంగా ఉంటుంది. మనసు ద్వారానే మానవ జీవితం అన్ని విధాల ఉన్నతంగా ఉంటుంది. అదే మనసు గనక నెగటివ్గా ఉండేటట్లయితే దాని ప్రభావంతో జీవితం సమస్యాత్మకమవుతుంది. కాబట్టి మనసు అనేది మానవ జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఆ మనసు ద్వారా ఏ ఏ ప్రాంతాలు చైతన్యవంతమవుతాయో వాటిని గురించి తెలుసుకుందాం. మానవ దేహంలో 3 రకాల అవయవాలు ఉన్నాయి. ఒకటి కర్మేంద్రియాలు, 2 జ్ఞానేంద్రియాలు, 3 అనియంత్రిత అవయవాలు. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అనియంత్రిత అవయవాలు. కర్మేంద్రియాలు ఏమిటి? 2 కాళ్ళు, 2 చేతులు, ఒక నోరు, ఒక మలనాంగం, ఒక జననాంగం.
ఇవన్నీ కూడా మూలాధార చక్రం ద్వారా నియంత్రించబడుతూ ఉంటాయి. మూలాధార చక్రం ఎవరికైతే సమర్థవంతంగా పనిచేస్తుందో వాళ్ళకి కండర పుష్టి ఉంటుంది, ఎముక పుష్టి ఉంటుంది, శరీరం దృఢంగా ఉంటుంది, శక్తివంతంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, ప్రాణశక్తి పుష్కలంగా ప్రవహిస్తూ ఉంటుంది, జీవితాంతం భౌతిక ఆరోగ్యం ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇంకొక విషయం, ఎముక పుష్టి కండర పుష్టి బాగా ఉన్నాయనుకోండి, శరీరం దృఢంగా పటిష్టంగా ఉందనుకోండి, రక్తోత్పత్తి బాగా ఉంటుంది కదా. మూలాధార చక్రం చైతన్యవంతంగా ఉందనుకోండి, లైంగిక పరిపుష్టి ఉంటుంది కదా, లైంగిక సామర్థ్యం ఉంటుంది కదా, లైంగిక శక్తి బాగా ఉంటుంది కదా. లైంగిక శక్తి బాగా ఉందనుకోండి, విడుదల చేసేటటువంటి బీజాలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి కదా. కాబట్టి ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానీ సమాజానికి కానీ కానుకగా అందించాలంటే తప్పనిసరిగా మూలాధార చక్రం సమర్థవంతంగా పనిచేయాలి, బీజాలు ఆరోగ్యవంతంగా ఉండి విడుదల కావాలి. ఇకపోతే రెండో చక్రం ఏంది? స్వాధిష్టాన చక్రం. ఈ చక్రం జలతత్వంలో ఉంటుంది. దీని యొక్క జ్ఞానేంద్రియం నాలుక. ఆ జ్ఞానేంద్రియం యొక్క తత్వం ఏంటంటే రుచితత్వం. నాలుక రుచి. మూలాధార చక్రం ఏంది? అది ముక్కులు, ఆ తర్వాత వాసన. ముక్కు వాసన, ఇవి రెండు కూడా మూలాధార చక్రం. ఆ తర్వాత స్వాధిష్టాన చక్రం ఏంటి? నాలుక రుచి. పంచభూత తత్వం ఏంటి? జలం. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎక్కడైతే స్వాధిష్టాన చక్రం ఉంటుందో అక్కడ మూత్రపిండాలు ఉంటాయి. మూత్రపిండాలు ఏ ప్రాంతంలో ఉన్నాయో అక్కడ స్వాధిష్టాన చక్రం ఉంటుంది. ఈ స్వాధిష్టాన చక్రాన్ని హైపోగ్యాస్ట్రిక్ నర్వ్ ప్లెక్సస్ అంటారు. ఇది జ్ఞానేంద్రియాలను నియంత్రిస్తూ ఉంటుంది, సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఎవరికైతే మూలాధార చక్రం వీక్ అవుతుందో వాళ్ళకి ఎముక పుష్టి, కండర పుష్టి తగ్గుతుంది, రక్తం ఉత్పత్తి సరిగా ఉండదు, ఎనీమియా ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. ఆ తర్వాత దైనందిన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే అవకాశం ఉండదు. అదే స్వాధిష్టాన చక్రానికి రండి. జ్ఞానేంద్రియాలు సమర్థవంతంగా పనిచేయాలంటే స్వాధిష్టాన చక్రం కూడా అద్భుతంగా పనిచేయాలి కదా. ఏమిటి జ్ఞానేంద్రియాలు? 2 కళ్ళు, 2 చెవులు, ఒక ముక్కు, ఆ తర్వాత నాలుక, చర్మం. ఇవి జ్ఞానేంద్రియాలు. అక్కడ నాలుకను ఒక్కదాన్నే ఉదహరించింది ఎందుకంటే పంచభూత తత్వాన్ని బట్టి నాలుకను ఉదహరించాం. కానీ స్వాధిష్టాన చక్రం పంచ జ్ఞానేంద్రియాలను నియంత్రిస్తూ ఉంటుంది. కళ్ళకు కళ్ళజోడు వచ్చిందన్నా, బట్టతలు వచ్చిందన్నా, చెవులు సరిగా పనిచేయట్లేదన్నా, ముక్కు సరిగా పనిచేయట్లేదన్నా దానికి మూల కారణం ఏంటి? స్వాధిష్టాన చక్రం సమర్థవంతంగా పనిచేయకపోవటమే కదా. కొంచెం పైకి రండి. మూడో చక్రం మధ్యలో ఉన్నటువంటి చక్రం ఏంటంటే మణిపూరక చక్రం. ఇవాళ చాలామందికి షుగర్ వ్యాధి వస్తుంది కదా. నా అంచనా ప్రకారం రాబోయేటటువంటి 3 దశాబ్దాలలో ప్రపంచవ్యాప్తంగా దాదాపు 60% మందికి డయాబెటీస్ వస్తుందని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ముందే ప్రకటించడం జరిగింది. ఈ షుగర్ వ్యాధి రావటానికి మూల కారణం ఏంటి? క్లోమము అనేటటువంటి అవయవం సమర్థవంతంగా పనిచేయకపోవటం, ఆ క్లోమం నుండి ఇన్సులిన్ యొక్క ఉత్పత్తి తగ్గిపోవటం. ఎప్పుడైతే మణిపూరక చక్రం సమర్థవంతంగా పనిచేయదో నోటి నుండి మలం వరకు జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేయదు, జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. జీర్ణ వ్యవస్థ దెబ్బతింటే జీర్ణరసాలు సరిగా ఉత్పత్తి కావు కదా. జీర్ణరసాలు సరిగా ఉత్పత్తి కాకపోతే ఏమవుతుంది ఒకసారి ఆలోచించండి. శరీరానికి అసలు ఆహార సప్లై అయినప్పటికీ అది శక్తిగా మారదు కదా, నీరసంగా ఉంటుంది కదా. అందుకే చక్కెర వ్యాధిగ్రస్తులను గమనించండి, విపరీతంగా నీరసం ఉంటుంది, విపరీతంగా తింటారు, తిన్నది వంట పట్టదు. ఆ తర్వాత మూత్రం కోసం ఎక్కువసార్లు బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది. ఆ తర్వాత ఎక్కడన్నా పుండు పడితే సరిగా మానదు, అంటే రెసిస్టెన్స్ పవర్ తక్కువగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే మణిపూర చక్రం బలహీనంగా ఉంటే జీవితమే కుప్పకూలిపోతుంది. మూలాధార చక్రం కన్నా స్వాధిష్టాన చక్రం సూక్ష్మమైంది, స్వాధిష్టాన చక్రం కన్నా మణిపూరక చక్రం ఇంకా సూక్ష్మమైంది. ఈ మణిపూర చక్రం సమర్థవంతంగా పనిచేయాలంటే తప్పనిసరిగా మనసు బ్యాలెన్స్డ్గా ఉండాలి. మూలాధార చక్రం కర్మేంద్రియాలకు సంబంధించింది, స్వాధిష్టాన చక్రం జ్ఞానేంద్రియాలకు సంబంధించింది, మణిపూరక చక్రం మనసుకు సంబంధించింది, జ్ఞానానికి సంబంధించింది. మూలాధార చక్రం శారీరక మట్టం, స్వాధిష్టాన చక్రం ఇంద్రియ మట్టం, మణిపూరక చక్రం మానసిక మట్టం, అనాహత చక్రం బుద్ధి మట్టం, విశుద్ధ చక్రం అహంకారానికి సంబంధించింది, హృదయ మట్టానికి సంబంధించింది. ఒకసారి జాగ్రత్తగా విశ్లేషించుకోండి. మణిపూరక చక్రం సమర్థవంతంగా పనిచేయకపోతేనే మనిషి బలహీనపడతాడు. ఇక అనాహత చక్రానికి రండి. అక్కడ గుండె ఉంది, ఊపిరితిత్తులు ఉన్నాయి. గుండె ఊపిరితిత్తులు సమర్థవంతంగా పనిచేయాలంటే అక్కడ తప్పనిసరిగా అనాహత చక్రం బాగా పనిచేయాలి. అనాహత చక్రం బాగా పనిచేసింది అనుకోండి, ఏమవుతుంది? గుండె ఊపిరితిత్తులు జీవితాంతం సమర్థవంతంగా పనిచేస్తాయి. ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు ఉండవు. ఆ తర్వాత గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. దానికంటే పైకి రండి, విశుద్ధ చక్రం. ఈ విశుద్ధ చక్రం సమర్థవంతంగా పనిచేసింది అనుకోండి, గొంతుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏముండవు. ఈ గొంతు ప్రాంతంలో 2 కంటి నాళాలు, 2 చెవు నాళాలు, 2 ముక్కు నాళాలు, ఆ తర్వాత ఆహార నాళం, అన్నవాహిక, ఆ తర్వాత స్వరపేటిక, ఇవన్నీ కలిసి ఉంటాయి. గొంతు ప్రాంతంలో ఏమాత్రం ఇబ్బంది వచ్చినా సరే దాని ప్రభావంతో జీవితం సమూలంగా కుప్పకూలిపోతుంది. ఎప్పుడైతే పంచజ్ఞానేంద్రియాలు పంచకర్మేంద్రియాలు సమర్థవంతంగా పనిచేస్తాయో మనిషికి జీవితాంతం భౌతిక ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి ఈ 5 చక్రాలు సమర్థవంతంగా పనిచేస్తే వెన్నుపాము ఎడా పింగళ సుషుమ్నాడులతో కూడి ఉంటుంది కాబట్టి అవి బాగా పనిచేసేటట్లయితే శరీరం జీవితాంతం ఆరోగ్యంగా ఉంటుంది. ఇక మరొక విషయం చెప్తున్నాను. ఈ అవయవాలతోటి, ఈ చక్రాలతోటి, వెన్నుపాము మీద ఉన్నటువంటి చక్రాలతోటి అనియంత్రిత అవయవాలు సంబంధాన్ని కలిగి ఉంటాయి. జ్ఞానేంద్రియాలు మన పరిధిలోనే ఉంటాయి, కర్మేంద్రియాలు మన పరిధిలో ఉంటాయి. కానీ గుండె కానీ, ఊపిరితిత్తులు కానీ, జీర్ణాశయం కానీ, కాలేయం కానీ, ప్లేహం కానీ, క్లోమం కానీ, మూత్రపిండాలు కానీ, ఇవన్నీ కూడా మన ప్రమేయం లేకుండా జీవితాంతం పనిచేస్తూనే ఉంటాయి. వాటిని అనియంత్రిత అవయవాలు అంటారు, ఇన్వాలంటరీ ఆర్గాన్స్ అంటారు. సో ఇవన్నీ సమర్థవంతంగా పనిచేసేటట్లయితే ఆరోగ్యానికి సంబంధించేటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరూ కూడా ఆత్మశుద్ధి యోగం ద్వారా ఆరోగ్యాన్ని పొందేటటువంటి విధానాన్ని గురించి శాస్త్రయుక్తంగా తెలుసుకొని జీవితాంతం ఆరోగ్యంగా ఉండాలని మనస వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.